చాలా అంటే చాలా రుచిగా ఈ విధంగా ఎప్పుడైనా లంచ్ బాక్స్ రెసిపీ తయారు చేయండి. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ లంచ్ బాక్స్ రెసిపీ కోసం బియ్య పిండి తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఇక్కడ నేను కొలతకి ఒక కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతో ఒక కప్పు వరకు నీళ్లు తీసుకున్నానండి. ఇప్పుడు మనం తీసుకున్న నీళ్ళకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఈ నీటిని కొంచెం మరిగించుకోవాలి. నీళ్ళు మరిగే లోపల ఏ కప్పుతో అయితే మనం నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో బియ్య పిండి తీసుకోవాలండి. బియ్య పిండిని జల్లించుకోవాలి. జల్లించుకున్న పిండిని ఇప్పుడు మనం బాండీలో వేసుకోవాలి. పిండి వేసుకొని కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని బాగా చల్లారనిచ్చుకోవాలి. పిండి చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను వచ్చేసి అర చెంచా వరకు నువ్వులు, అలాగే అర చెంచా వరకు కలోంజీ సీడ్స్, పావు చెంచా కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా నొక్కేసుకోవటమేనండి అరచేతిలో. ఇలా అన్నిటినీ ఒకేసారి ఈ బటన్స్ అనేవి రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ముందుగా కరివేపాకు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. పిల్లలకి మనం లంచ్ బాక్స్ పెడతాము, అలాగే స్నాక్స్ పెడతాము కదండి. ఈ విధంగా తయారు చేసి చక్కగా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్తో పాటు స్నాక్స్ కూడా పెట్టేయచ్చు. కరివేపాకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా అన్నీ ఈ బటన్స్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. వీటిని నూనెలో వేసుకొని వేయించుకోవాలి. చక్కగా పొంగుతాయి కూడా. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి, క్రిస్పీగా ఉంటాయి.
ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఇలా మిగతావి కూడా వేసుకొని చక్కగా వేయించుకోవటమే. మరి మీ అందరికీ బియ్య పిండిని ఈ విధంగా ఉడికించుకొని తయారు చేసుకున్న ఈ స్నాక్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.